హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో చాలా మంది తక్కువ ఇన్వెస్ట్మెంట్, ప్రాఫిట్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ అంకణాలు కావాలి మాకు అని చెప్పేసి అడిగారు కదా. ఇదిగోండి, ఈ సైట్ ఓనర్స్ ఎంత ప్రాపర్టీ అయితే సేల్స్ కి పెట్టారండి. ఇక్కడ ఎక్కడ కూడా మనకు అమ్మే వాళ్ళు అయితే లేరండి. ఇక్కడ మనకి ప్రైస్ కూడా రీజనబుల్ గా తీసుకొచ్చాను. ఇదిగోండి, మీకు అవి కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా వన్ వరల్డ్ లోని విల్లాస్ అండి. అవన్నీ కూడాను వన్ వరల్డ్ వెంచర్ లోని విల్లాస్ అవి. ఆ విల్లాస్ కి ఆనుకుని వస్తుంది ఈ వెంచర్ వచ్చేసి. అట్లాగే మనకి బురాన్పూర్ ఊర్లో వస్తుందండి ఈ వెంచర్ అయితే. మనకి హైవే నుంచి ఒక వన్ కిలోమీటర్ బిలోనే ఉంటుందండి మీకు. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఇక్కడ ఏంటంటే టోటల్ గా రెండు వందల అంకణాలు తీసుకొచ్చానండి. నాలుగు ప్లాట్లు అండి ఈస్ట్ వస్తాయి, అట్లాగే నాలుగు ప్లాట్లు వెస్ట్ వస్తాయి. ఫస్ట్ రెండు ప్లాట్లు ఏంటంటే కార్నర్ బిట్లు వస్తాయండి. ఒకటి వచ్చి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లస్ ఇవన్నీ కూడా ఈస్ట్ వస్తాయి. అట్లాగే ఆ పక్క వచ్చేసి మనకి ఏంటంటే నార్త్ వెస్ట్ కార్నర్, ఆ పక్క అంతా వెస్ట్ వస్తాయి. మూడు పక్కల రోడ్ అండి, ముప్పై అడుగుల రోడ్లు ఉన్నాయి మనకి. ఇక్కడ మీకు డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉంటాయి. అంతేకాకుండా చుట్టుపక్కల మనకి వెంచర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. అట్లాగే ఇది పర్ అంకణం వచ్చేసి అరవై వేలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే వస్తున్న ఫోన్ నెంబర్స్ కి కాల్ చేయండి. Thanks for watching.